హలో అండి, నేను శ్రీనివాస్. మనం కూరగాయ మొక్కల్లో ఎక్కువ దిగుబడి రావాలి, ఎక్కువ కాయలు కావాలి, కాయాలి, ఎక్కువ రోజులు మనకి ఫలసాయం అందాలి. ఇది అంటే మనం కొన్ని టిప్స్ అనేవి ఫాలో అవుతూ ఉండాలండి. సో దీంట్లో భాగంగా మెయిన్గా మనకు తీగజాతి కూరగాయల్లో చాలామంది ఫేస్ చేసే ప్రాబ్లం ఎలా అంటే మనకి మేల్ ఫ్లవర్స్ బాగా వస్తున్నాయి, బట్ ఫీమేల్ అనేవి రావట్లేదు. సో ఆ మేల్ ఫ్లవర్స్తో యూజ్ ఏమి ఉండదు కదా, అసలు ఫీమేల్ ఫీమేల్ ఫ్లవర్స్ని ఎలా తెప్పించుకోవాలి, సో ఆ అధిక దిగుబడి ఎలా వస్తుంది, కాయలు ఎలా కాయించాలి అనే దానికోసం చాలామంది అడుగుతూ ఉంటారు. సో వారి కోసం మనకు ఒక చిన్న టెక్నిక్ అండి, దాన్ని త్రీ జీ కటింగ్ అంటాం. త్రీ జీ కటింగ్ అంటే ఏం లేదు, first generation cutting, second generation cutting. So ఆ రెండు జనరేషన్లో మనకు టిప్స్ కట్ చేయడమే. ఆ టిప్స్ కట్ చేయడం వల్ల థర్డ్ టైం వచ్చే స్టెమ్స్కి, అంటే మూడోసారి వచ్చే బ్రాంచెస్కి మనకి మే ఫీమేల్ ఫ్లవర్స్ అంటే పిందెలు బాగా వస్తాయి. ఫస్ట్ జనరేషన్ తీ స్పెషల్గా తీగజాతి కూరగాయలు తీసుకుంటే మాత్రం ఫస్ట్ జనరేషన్కి సెకండ్ జనరేషన్కి మీకు మేల్ ఫ్లవర్సే ఎక్కువ వస్తాయి. వాటి వల్ల మనకి ఎలాంటి యూజ్ ఉండదు. కాబట్టి ఏంటంటే వాటి గ్రోత్ని షార్టన్ చేసేసి థర్డ్ జనరేషన్ని పెంచుకోవడం వల్ల, అంటే థర్డ్ జనరేషన్ బ్రాంచెస్ మనం పెంచుకోవడం వల్ల మనకు ఈల్డింగ్ ఎక్కువ వస్తుంది, ఫీమేల్ ఫ్లవర్స్ అంటే పిందెలు ఎక్కువ వస్తాయి. సో ఒక్క తీగజాతి కూరగాయలకైనా అంటే కాదండి, మనకు వంగ, మిర్చి, టమాటో, బెండ, గోచిక్కుడు వీటన్నిటిలో కూడా మనం త్రీ జీ కటింగ్ కంపల్సరీ చేసుకోవాలి. చేసుకోకపోతే ఫ్లా రాదా అంటే వస్తుంది. ఎందుకంటే when it comes to తీగజాతి మాత్రమే కాకుండా వంగ, మిర్చి, టమాటో అవి త్రీ జీ కటింగ్ చేయకపోతే రాదా అని అనొచ్చు, బట్ ఖచ్చితంగా ఈల్డింగ్ వస్తుంది. కానీ త్రీ జీ కటింగ్ చేసుకున్నప్పుడు వచ్చిన ఈల్డింగ్కి త్రీ జీ కటింగ్ చేయకుండా వచ్చిన ఈల్డింగ్కి మాత్రం డిఫరెన్స్ అయితే ఉంటుంది. సో ఇప్పుడు మనం ఫస్ట్ జనరల్గా వీటితో స్టార్ట్ చేసాం. ఇది ఆల్మోస్ట్ బీరా అండి, ఇది ఇది బీరా, ఇది వచ్చేసి పొట్ల. ఈ పొట్లలో కూడా త్రీ వెరైటీస్ ఉన్నాయి. పిచ్చుక పొట్ల ఉంది, లాంగ్ పొట్ల ఉంది, షార్ట్ గ్రీన్ పొట్ల కూడా ఉంది. ఇది చూసుకుంటే ఇది నాకు బీర, లాంగ్ వెరైటీ బీర అండి. అండ్ ఇది వచ్చేసి నాకు గుత్తి బీర. అండ్ ఇది కూడా గుత్తి బీరలో ఇంకొక వెరైటీ. ఈ స్టెమ్ చూడ చాలా బలంగా ఉంది. అండ్ ఇది వచ్చేసి నేతి బీర షార్ట్ వెరైటీ. అండ్ ఇది నేతి బీర లాంగ్ వెరైటీ. ఏంటంటే మనకి టెరెస్ గార్డెన్లో షార్ట్ వెరై మనకి లిమిటెడ్ స్పేసెస్ ఉంటాయి కాబట్టి మనం ఖచ్చితంగా వీలైనంత ఎక్కువ పెట్టుకోవడానికి ట్రై చేయొచ్చు. అండ్ ఇవి చూడొచ్చు, ఇవి సొర. సో కంపారిటివ్లీ పొట్ల, బీర ఇవన్నీ చూసుకుంటే సొర కొంచెం స్లో గ్రోతే ఉంటుందండి, చూడొచ్చు. ఎందుకంటే ఇవన్నీ నేను కలిపే ఒకేసారి సీడ్స్ పెట్టడం జరిగింది. బట్ ఇవి తీగల దాకా వచ్చేసాయి. ఆల్మోస్ట్ బీర అయితే ఫైవ్ ఫీట్ దాటి వెళ్ళిపోయింది. బట్ సొర ఇప్పుడే స్టార్ట్ అవుతుంది తీగ అనేది. వన్స్ ఒక్కసారి తీగ సొరకి ఫామ్ అయిపోయిందంటే అది చక్కగా పెరుగుతుంది. సో ఓకే, ఇక సబ్జెక్ట్లోకి వచ్చేస్తే మనకి ఇవి ఇంత గ్రోత్ వచ్చేసాయి. యాక్చువల్గా త్రీ జీ కటింగ్ అనేది టూ ఫీట్కే చేసేయాలి, బట్ నాకు లేట్ అయిపోవడం వల్ల ఆల్మోస్ట్ ఫైవ్ ఫీట్ పెరిగిపోయింది. ఇంత పొడుగైతే ఉంచకండి, డెఫినెట్గా కట్ చేయాల్సిందే. సో మనం ఇప్పుడు కట్ చేసి చూద్దాం ఫస్ట్.
అయితే ఇప్పుడు ఈ తీగలు వచ్చేసరికి మాత్రం ఇక్కడ మీరు మనం చూస్తున్నాం కింద నుంచి ఆకులు ఉన్నాయి. సో ఎట్లా అంటే ఇప్పుడు ఇది ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఈ ఐదు మొ ఈ ఐదు ఆకులు మీరు చూడొచ్చు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఈ ఐదు ఆకులకి కింద వచ్చే బ్రాంచెస్ ఏవి కూడా మీరు ఉంచకండి. చూడొచ్చు ఈ ఐదు ఆకులు, ఈ ఐదు ఆకులు కింద వచ్చే బ్రాంచెస్ మీరు ఉంచొద్దు, ఎందుకంటే ఇక్కడ వచ్చాయి ఆల్రెడీ. సో గుర్తుపెట్టుకోండి, ఈ ఐదు ఆకులు కింద వచ్చే బ్రాంచెస్ అసలు ఉంచొద్దు. ఎందుకంటే ఈ స్టెమ్ అనేది మనకు ఇవి పందిరివి, అంటే పైన మనకు పందిరిలాగా వస్తే చాలు, కింద నుంచి బుషీగా మనకు అవసరంలా. ఎందుకంటే పందిరి పైన ఎక్కువ మనకి ఈల్డింగ్ పైనే వస్తుంది, పైన పందిరంతా పాకించాలి కాబట్టి కింద నుంచి కూడా బ్రాంచెస్ అనేవి వచ్చినప్పుడు ఏమవుతుందంటే కింద అసలు బేస్ పార్ట్ ఆ కాండం అనేది దాని ఎనర్జీ ఈ సైడ్ బ్రాంచెస్కి వెళ్ళిపోతుంది. ఈ సైడ్ బ్రాంచెస్కి వెళ్ళిపోయినప్పుడు ఏంటంటే కాండం అనేది దానికి పెద్ద ఎనర్జీ అందదు. కాబట్టి ఇవి వచ్చి ఇవి ఖచ్చితంగా తీసేసేయండి. ఏవైతే ఐదు ఆకులు కింద వచ్చాయో అవి తీసేసేయాల్సిందే, అవి ఉంచొద్దు. అండ్ ఇంకొక టిప్ ఎలా అంటే ఈ ఆకులు ఆల్మోస్ట్ నేలకు తగులుతూ కింద ఉన్నాయి, పెద్ద సైజులో ఉన్నాయి. సో ఇన్ని ఆకులు కూడా మొక్కకు అవసరంలా, ఎందుకంటే మనం కుండీలో పెంచుతున్నాం. ఇప్పుడు నేలలో పెంచే మొక్క అయితే మీరు సో అది న్యూ నేల నుంచి అన్ని రకాల న్యూట్రియన్స్ని తీసుకుంటుంది. కానీ మనం టబ్స్లో పెంచుతున్నాం కాబట్టి కింద నుండి ఉన్న ఈ ఇన్ని ఇన్ని ఆకులు మాత్రం మొక్కకు అవసరం లేదు, ఖచ్చితంగా తీసేసేయండి. ఎందుకంటే వాటి ఎనర్జీ అంతా కూడా వెళ్ళిపోతుంది, ఈ ఆకులకి వెళ్ళిపోతుంది. మొక్కకి తన ఆహారం అది సెలెక్ట్ చేసుకు అది ఫోటోసింథసిస్ జరగడానికి ఎన్ని ఆకులు అవసరమో అన్నీ ఉంచేసి ఈ ఈ పెద్ద పెద్ద ఆకులు ఏవైతే కింద ఉన్నాయో వాటిని మాత్రం తీసేసేయండి. ఇవన్నీ కంపోస్ట్ బిన్లో యాడ్ చేసేసుకోవచ్చు. నేనంటే ఇది ఎలాంటి పెస్ట్ లేదు అందుకే ఇక్కడ పడేస్తున్నాను, తర్వాత తీస్తాను. సో ఇప్పుడు కింద వచ్చిన ఐదు ఆకులు తీసేసాము. అండ్ పైన ఇప్పుడు త్రీ జీ కటింగ్ జోలికి వెళ్దామండి. ఇప్పుడు మనం ఇక్కడ వరకు ఆల్మోస్ట్ కట్ చేసేసేయచ్చు, ఎందుకంటే ఈ టిప్ అయినా మీరు కట్ చేసుకోవచ్చు, లేదా ఇక్కడ ఈ టిప్ ఇలా కట్ చేసుకోవడం తర్వాత మీకు ఇక్కడ నుంచి మళ్ళీ సైడ్ బ్రాంచెస్ చాలా వస్తాయి. కానీ మీరు ఏం చేయాలంటే అవేమీ కూడా ఎక్కువ బ్రాంచెస్ని ఎంకరేజ్ చేయొద్దు. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఈ రెండు సైడ్లో వచ్చే బ్రాంచెస్ మాత్రం మళ్ళీ పైకి ఎదగనివ్వండి. యాక్చువల్గా అయితే ఇంత పొడుగు కూడా పెరగనివ్వకూడదు, ఇక్కడికే త్రీ జీ కటింగ్ చేసేయాలి. బట్ లేట్ అయింది, ఇక్కడ వరకు వచ్చేసింది. సో ఇక్కడ ఇక్కడ వచ్చిన సైడ్ బ్రాంచెస్ ఒక రెండు బ్రాంచెస్ చాలండి, రెండు బ్రాంచెస్ పైకి పెరగనివ్వండి. అవి మాత్రం అవి కూడా అంతే, ఆల్మోస్ట్ ఒక టూ ఫీట్ పెరిగాయి అనుకుంటున్నప్పుడు ఖచ్చితంగా వాటిని మళ్ళీ ఇలాగే ఇప్పుడు ఈ పొట్ల కూడా టిప్ కట్ చేద్దాం.
ఇది కరెక్ట్ త్రీ జీ మెథడ్కి ఈ ఈ సైజ్ కరెక్ట్. ఇప్పుడే మనం కట్ చేసేయాలి. అండ్ కింద ఆకులు కూడా తీసేద్దాం. అండ్ ఈ ఆకులు తీసేయడం వల్ల ఎట్లా అంటే అండి, మనకు పెస్ట్ వచ్చే ఛాన్స్ కూడా మనకు తగ్గించిన వాళ్ళం అవుతాం. ఎందుకంటే ఇన్ని ఆకులు కనుక ఉన్నప్పుడు అవి నేలను తాకుతూ ఉంటే ఏమవుతుంది అంటే, నేలలోంచి మనకి రాత్రిపూట కొన్ని రకాల పెస్ట్లు బయటకు వచ్చేసి ఆకులు వెనక ఎగ్స్ పెట్టేసి కానీ లేకపోతే ఆకులు తినేసి కానీ వెళ్తూ ఉంటాయి. ఎప్పుడైతే ఏ ఆకులు అయితే నేలకు ఆనుతూ కనిపించాయో ఖచ్చితంగా వాటిని తీసేసేయండి. అండ్ ఈ పై ఆకుల నుంచి కింద కూడా తీసేయడం వల్ల మొక్కకి ఎనర్జీ అందుతుంది, మనకు పెస్ట్ వచ్చే ఛాన్స్ని కూడా మనం తగ్గించిన వాళ్ళం అవుతాం. ఇది ఒక టెక్నిక్ అనమాట. ఖచ్చితంగా తీసేయాల్సింది ఆకులు, ఇన్ని ఆకులు అవసరం ఉండదు. ఎందుకంటే మనకు ఎనర్జీ సేవింగ్ మెథడ్స్ చూసుకొని మనకి ఇస్తున్న న్యూట్రియన్స్ అన్నీ కూడా ఆకులకి వెళ్ళిపోతే మనకి ఈల్డింగ్ అనేది తగ్గుతుంది. అండ్ ఇక్కడ చూసారు కదా, కింద నుంచి సైడ్ బ్రాంచెస్ వచ్చాయి, ఇవి కూడా వద్దు. సో మనకి ఈ నేతి బీర, ఇక్కడ ఇంకొక బీర ఉందండి, ఇది కూడా కట్ చేద్దాం. మీరు ఏదో టిప్ అయినా కట్ చేయొచ్చు, ఈ కిందకి ఇక్కడ వరకైనా కట్ చేయొచ్చు. ఇది ఆల్మోస్ట్ పైకి వెళ్ళిపోయింది, ఇది ఇక్కడ వరకు కట్ చేస్తున్నాను. చూడొచ్చు ఎంత స్ట్రాంగ్గా ఉందో. ఎప్పుడైతే ఇలా చీమలు వస్తున్నాయి అనిపించిందో ఖచ్చితంగా ఈ వెనక ఏదో ఎగ్స్ ఉన్నట్టే లెక్క. సో ఎప్పుడైతే మీకు చీమలు అబ్జర్వ్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ఆకులు బ్యాక్ సైడ్ తిప్పి చూసుకోండి. చూసుకొని మనకి ఈ స్టేజ్లో నీమ్ ఆయిల్ కానీ అవి ఇంకా ఇక్కడ వరకు ఏం రాలేదు, బట్ నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకుంటా ఉండండి, మీకు ఇది తగ్గుతుంది. ఎందుకంటే వెనక ఎగ్స్ ఉంటాయి, ఎప్పుడు కూడా ఆకులు వెనక్కి తిప్పి చూసుకోవాల్సిందే. సో ఈ మొక్క కూడా చూడొచ్చు, కింద చాలా ఆకులను తీసేస్తున్నాను. ఇక్కడ ఒక సైడ్ బ్రాంచ్ వచ్చింది, ఇది అవసరం లేదు, ఎందుకంటే మనకి మొక్కకి ఎనర్జీ కావాలి.
చూస్తున్నా సైడ్ బ్రాంచెస్ కూడా తీస్తాను. సో ఇవి ఇది నేతి బీరండి. దీనికి కూడా మనకి ఇక్కడ ఆల్మోస్ట్ ఇది కొంచెం ఎక్కువే వచ్చిందని చెప్పొచ్చు. ఇక్కడ కట్ చేసేయచ్చు. సో ఈ టిప్స్ నేను ఎక్కువ పెరిగింది కాబట్టి నేను ఎక్కువ టిప్స్ కట్ చేశాను, లేకపోతే చిన్న చివరి టిప్ మీరు గోరుతో తుంచేసినా పర్లేదు. అయితే ఇప్పుడు మనం ఏం చేసామంటే ఫస్ట్ జనరేషన్ కటింగ్ ఇప్పుడు అయిపోయింది. సో ఈ ఫస్ట్ జనరేషన్ కటింగ్ అయిపోయింది. రెండో జనరేషన్ మనకి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇవి మాత్రమే ఉంచండి, కింద వచ్చాయి మళ్ళీ కూడా స్టెమ్స్ తీసేసేయడమే, ఎందుకంటే మనకు మొదలకు ఎనర్జీ కావాలి కాబట్టి ఏమవుతుంది, ఈ పైన వచ్చాయి మాత్రం ఉంచండి. అవి కూడా ఇంత పెరగకుండా ఒక టూ ఫీట్ పెరిగిన తర్వాత డెఫినెట్గా అది కూడా నేను వీడియోలో చూపిస్తాను. అండ్ ఇక్కడ చూడొచ్చు మీది, ఇది బీన్స్ అండి. ఇవి ఈ బీన్స్ కూడా ఆల్మోస్ట్ నేను ఇక్కడ ఫస్ట్ జనరేషన్ కానీ ఇక్కడ చేసేసాను ఆల్రెడీ. ఇక్కడ ఫస్ట్ జనరేషన్ కటింగ్ చేసాను. ఇవి సెకండ్ జనరేషన్ ఇప్పుడు స్టార్ట్ అయ్యాయి. వీటిని కూడా ఏం చేయొచ్చు అంటే మన ఇక్కడ టిప్స్ కట్ చేసేయచ్చు. రెండే బ్రాంచెస్ వచ్చాయి, రెండు చూడొచ్చు. వీటికి మనకి ఇప్పుడు పూత స్టార్ట్ అవుతుందన్నమాట. నేను అది కూడా చూపిస్తాను. ఒక చిన్న టిప్ అండి, ఫస్ట్ జనరేషన్ ఇంత పెరిగేదాకా ఉంచకండి, ఇంత వద్దు మనకి. ఒక టూ ఫీట్ లేదా maximum three feet creeper start అవగానే కట్ చేసేయండి. అప్పుడే మీకు మొక్క అనేది బాగా పెరుగుతుంది. ఇక్కడ కూడా మీరు చూడొచ్చు కింద చాలా ఆకులు ఉన్నాయి. ఎందుకంటే నేల కానే ఏ ఆకు కూడా ఉంచకండి. రైట్, ఇప్పుడు మనం సరే క్రీపర్స్లో మనం చూసేసాం ఎలా త్రీ జీ కటింగ్ అనేది స్టార్టింగ్ ఎలా చేసుకోవాలి అనేసి. సో మనం వచ్చేసి నెక్స్ట్ వంగలో ఎలా చేసుకోవాలి ఇప్పుడు చూద్దాము. వంగ చూపిస్తున్నా చూడండి. దీనికి కూడా ఎలా అంటే ఈ పైన టిప్ కట్ చేసేయండి. ఇది కరెక్ట్ టైం. కింద ఆకులు కూడా తీసేయండి. ఇప్పుడు మనం ఇక్కడ టిప్ కట్ చేస్తాం. ఇక్కడ నుంచి వి షేప్లో రెండు స్టెమ్స్ వస్తాయి. వి షేప్లో స్టెమ్స్ రెండు వచ్చిన తర్వాత వాటిని కూడా పైన ఇలానే టిప్ కట్ చేసేయండి. దీనివల్ల ఏమవుతుందంటే మళ్ళీ అక్కడ నుంచి రెండు వి షేప్లో మళ్ళీ స్టెమ్స్ వస్తాయి. ఎందుకంటే ఇలా మనం సైడ్ బ్రాంచెస్ని థర్డ్ జనరేషన్ బ్రాంచెస్ అంటే వంగ, టొమాటో, మిర్చి, బెండ, గోచిక్కుడు అండ్ ఇలా పొట్ల, బీర అండ్ కాకర పొట్ర, వీటన్నిటిలో ఎట్లంటే వీలైన థర్డ్ జనరేషన్ బ్రాంచెస్ మనం పెంచుకోవడానికి ట్రై చేయాలి. ఎందుకంటే థర్డ్ జనరేషన్ బ్రాంచెస్కి మన ఈల్డింగ్ అనేది ఎక్కువ వస్తుంది. సో బాగా గుర్తుపెట్టుకోండి, థర్డ్ జనరేషన్ బ్రాంచెస్ ఎక్కువ పెరిగేలా ట్రై చేసుకోండి. వంగ ఇలా పెరిగితే మీకు ఈల్డింగ్ వచ్చేస్తుంది, కానీ ఎట్లా అంటే థర్డ్ జనరేషన్కి వచ్చినంత బాగా ఈ ఫస్ట్ సెకండ్ జనరేషన్కి అంత రాదు. కాబట్టి ఏమవుద్దంటే డెఫినెట్గా గుర్తుంచుకోండి, ఎప్పుడైనా సరే కూరగాయ జాతులు అన్నిటికి కూడా థర్డ్ జనరేషన్ బ్రాంచెస్ ఎక్కువ పెరిగేలా చూసుకోండి. ఓకే, మనం త్రీ జీ కటింగ్లో భాగంగా మనం ఫస్ట్ జనరేషన్ తీగ జాతుల్లో త్రీ జీ కటింగ్ ఏంటో మనం చూసుకున్నాము. సో ఎప్పుడైనా సరే మనం కూరగాయల్లో అవి తీగ జాతే కావచ్చు, వంగ, టమాటో, మిర్చి ఇలాంటివే కావచ్చు, ఏవైనా సరే మనకు థర్డ్ జనరేషన్ కొమ్మల్ని మనం ఎక్కువగా ప్రమోట్ చేయడం వల్ల, వాటిని ఎంకరేజ్ చేయడం వల్ల మనకి ఈల్డింగ్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఎప్పుడు కూడా థర్డ్ జనరేషన్ కొమ్మలు బాగా ఎక్కువ వచ్చేలాగా చూసుకోండి. మామూలుగా వంగ, టమాటో వీటిలో అవి కాస్తూనే ఉంటాయి, బట్ ఏమవుతుంది అంటే థర్డ్ జనరేషన్ కొమ్మలు కాసినంతగా ఫస్ట్ జనరేషన్ కొంచెం ఈల్డింగ్ తక్కువ ఉంటుంది. కాబట్టి ఏమవుతుందంటే మనం థర్డ్ జనరేషన్ని ఎంకరేజ్ చేసుకోవడం వల్ల ఈల్డింగ్ అనేది ఇంకా బాగా పెరుగుతుంది. ఎందుకంటే మనం టెర్రస్ మీద పెంచుకుంటూ ఉంటాం, మన లిమిటెడ్ స్పేసెస్ ఉంటే బట్ ఎక్కువ ఈల్డింగ్ కావాలి కాబట్టి థర్డ్ జనరేషన్ జనరేషన్ ప్రమోట్ చేసుకోండి. సో మనం ఈ తీగ జాతుల్లో ఫస్ట్ జనరేషన్ కటింగ్ చూసాము. సో ఫస్ట్ జనరేషన్ కటింగ్ అయిపోయిన తర్వాత మనకి ఇలా సైడ్గా చిన్నవి అవి వస్తుంటాయి. బట్ ఈ చిన్నగా ఇదేంటంటే ఎలాంటి బలం లేదు చూడొచ్చు, చాలా సన్నగా వచ్చాయి. సో ఇది మనకు అవసరంలా, ఇంత సన్నగా వచ్చిన కొమ్మలు మనకు అవసరం ఉండదండి, ఇవి తీసేయడమే. పైన వచ్చిన కొమ్మల్ని మాత్రమే మనం ఉంచుకోవాలి అంతే. ఇది కూడా చాలా సన్నగా ఉంది, ఇది అవసరం లేదు. సో ఈ పైన నుండి ఇప్పుడు ఇక్కడ నుంచి వచ్చింది ఇది ఉంచుకోవచ్చు. అండ్ ఇది యాక్చువల్లీ ఇది గుత్తిబీర. గుత్తిబీరలో ఏమవుతుందంటే మనకి ఫీమేల్ ఫ్లవర్సే ఉంటాయి, మేల్ ఫ్లవర్స్ అని గుత్తిబీరలో రావు. సో ఇది ఇది ఒక కాయ వచ్చిన తర్వాత మళ్ళీ పక్కన ఇదంతా కూడా కాయలే చూడొచ్చు, ఇదంతా కాయలే ఉంటాయి గుత్తిబీరకి. సో ఇది నార్మల్ బీర్ అనమాట. నార్మల్ బీర్లో కూడా మీరు చూడొచ్చు, ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది కొమ్మ. అంటే మనం పైన టిప్ కట్ చేసాం, టిప్ కట్ చేసాం కాబట్టి ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యాయి. ఇది బలంగా ఉంది, ఇది ఇక్కడ దాకా వచ్చేసింది. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ టిప్ కట్ చేసేయండి, ఇది సెకండ్ జనరేషన్ అవుతుంది. ఇది కూడా అంతే, ఈ సెకండ్ జనరేషన్ కొమ్మలకి టిప్స్ కట్ చేసేయండి. మీరు ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సెకండ్ జనరేషన్ టిప్స్ అన్నీ కట్ చేయండి, మీకు మొక్క గ్రోత్ బాగుంటుంది. థర్డ్ జనరేషన్కి మనకి ఎక్కువ ఈల్డింగ్ అనేది చాలా ఎక్కువ వస్తుంది.
ఇది కూడా వెళ్ళింది. ఇక్కడ కూడా ఇది సెకండ్ జనరేషన్, ఇది కట్ చేసేయండి. అంటే ఇది నేతి బీర తీసుకున్నాం. ఇన్ని ఇవన్నీ సెకండ్ జనరేషన్ అండి. ఇవి కూడా అంతే, టిప్స్ జస్ట్ టిప్స్ కట్ చేసేయండి. అండ్ ఇది పొట్ల, పొట్ల కూడా చూడొచ్చు ఎంత బలంగా వచ్చాయి ఇవి కూడా అంతే. ఇక్కడ జస్ట్ టిప్స్ ఇలా ఈ జస్ట్ చివర కట్ చేయండి. చేస్తే మనకి ఇక్కడ ఇక్కడ నుంచి వచ్చే థర్డ్ జనరేషన్ బ్రాంచెస్ని ఉంచేసుకోవచ్చు. సో మనకి ఇప్పుడు ఫస్ట్ జనరేషన్ కటింగ్ అయిపోయింది, సెకండ్ జనరేషన్ కటింగ్ కూడా అయిపోయింది. సో మనకున్నది ఇప్పుడు థర్డ్ జనరేషన్ అనమాట. థర్డ్ జనరేషన్కి కటింగ్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. థర్డ్ జనరేషన్కి వచ్చే కొమ్మలకి మనకు ఫీమేల్ ఫ్లవర్స్ అనేవి ఎక్కువ వస్తాయి. కాబట్టి ఏమవుద్దంటే ఫస్ట్ జనరేషన్ సెకండ్ జనరేషన్కి మేల్ ఫ్లవర్స్ ఎక్కువ వస్తాయి. సో అంత మేల్ ఫ్లవర్స్ వచ్చినప్పుడు మనకి అంత అవసరం లేదండి, ఎందుకంటే మేల్ ఫ్లవర్స్ ఎలాంటి ఈల్డింగ్ ఉండదు, అవి పాలినేషన్కి ఇంపార్టెంటే తప్పించి ఈల్డింగ్ మనకి ఏమి ఉండదు. కాబట్టి ఏమవుద్దంటే ఫస్ట్ జనరేషన్కి ఎక్కువ మేల్ వస్తాయి, వాటిని ఎప్పుడు కూడా టిప్స్ కట్ చేసుకోవాల్సిందే. తెలియక అలా పెరగనిచ్చాము అంటే మనకి ఈల్డింగ్ చాలా తక్కువ వస్తుంది. అంటే ఇప్పుడు మనకి కట్ చేయకపోయినా థర్డ్ జనరేషన్ వస్తాయి, బట్ చాలా తక్కువ వస్తాయి, వాటికి వచ్చే ఈల్డింగ్ కూడా చాలా తక్కువ ఉంటుంది. అదే మనం ఫస్ట్ జనరేషన్ సెకండ్ జనరేషన్ ఎదగకుండా ముందే టిప్స్ కట్ చేసామంటే ఆ ఎనర్జీ అంతా థర్డ్ జనరేషన్ కొమ్మలకి పాస్ అవుట్ అవుతుంది, అవి బాగా పెరుగుతాయి. కాబట్టి ఏంటంటే ఇది మెయిన్ ఇంపార్టెంట్ తీగ జాతుల కూరగాయలకి. మనం ఇప్పుడు ఆ రోజు సొర చూసామండి, అప్పుడు ఫస్ట్ జనరేషన్ కటింగ్ ఇంకా రెడీ కాలేదు. ఇప్పుడు ఆల్మోస్ట్ ఇది టూ ఫీట్ పెరిగింది పెరిగింది కాబట్టి వీటికి కూడా టిప్స్ కట్ చేయొచ్చు. అండ్ సొర కూడా చూడొచ్చండి, ఆకులు ఇంత హెల్దీగా ఉంటాయి. ఇప్పుడే వీటిని కట్ చేయొద్దు, ఎందుకంటే ఇప్పుడు సెకండ్ జనరేషన్ కొమ్మలు రావాలి. అండ్ రావాలి అంటే ఫోటోసింథసిస్ అనేది బాగా జరగాలి. ఫోటోసింథసిస్ బాగా జరగాలి కాబట్టి ఆకుల ద్వారా అది ఆహారం తీసుకుంటుంది. కాబట్టి ఇప్పుడే ఆకులను తీయొద్దు. ఇది పెరిగి సెకండ్ జనరేషన్ కూడా స్టార్ట్ అయిపోయిన తర్వాత అప్పుడు ఈ కిందున్న ఆకులు తీసేయొచ్చు. ఎందుకంటే ఇంత ఎనర్జీ అనేది వీ ఇవి తీసుకుంటాయి కాబట్టి ఇవి తీసేస్తే నెక్స్ట్ జనరేషన్కి అది పాస్ అవుట్ అవుతుంది అనమాట. సో ఇది కొంచెం థర్డ్ జనరేషన్ కూడా స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ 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 చూద్దాం ప్రాక్టికల్గా. So stay tuned.
హలో అండి, నేను శ్రీనివాస్. మనం ప్రీవియస్గా త్రీ జీ కటింగ్లో భాగంగా మనం అసలు త్రీ జీ కటింగ్ అంటే ఏంటి, దాన్ని ఎలా చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి, వేటి వేటికి చేసుకోవాలని మనం చూసాము. త్రీ జీ కటింగ్ ఎలా అంటే మనకు థర్డ్ జనరేషన్ బ్రాంచెస్ని మనం ఎంకరేజ్ చేయడం వల్ల ఎందుకంటే మన ఈల్డింగ్ బాగా పెరుగుతుంది. స్పెషల్గా త్రీ జీ కటింగ్ అంటే తీగ జాతుల్లోనే కాదండి, మనకు వంగ, మిరప, టమాటాలో కూడా త్రీ జీ, బెండ వీటన్నిటిలో త్రీ జీ కటింగ్ చేసుకోగలిగితే వాటిల్లో స్పెషల్గా వంగ, బెండ, టమాటో వీటన్నీ వచ్చేసి ఎట్లా అంటే త్రీ జీ కటింగ్ కొంతమంది చేయరు, ఈల్డింగ్ వస్తుంది రాదని చెప్పను. బట్ థర్డ్ జనరేషన్ మనం ఎంకరేజ్ చేసుకుంటే ఈల్డింగ్ ఇంకా వేస్తే ఎక్కువ ఉంటుందన్నమాట. బట్ తీగ జాతుల్లో మాత్రం త్రీ జీ కటింగ్ అనేది మస్ట్ అండ్ మస్ట్గా చేసుకోవాల్సిందే. సో మనం ఫస్ట్ చూసుకున్నాం, త్రీ ఫస్ట్ జనరేషన్ కటింగ్ ఎక్కడ చేసాం, సెకండ్ జనరేషన్ ఎప్పుడు చేసాము. థర్డ్ జనరేషన్కి మనకు ఎక్కువ ఫీమేల్ ఫ్లవర్స్ అనేవి ఎక్కువ వస్తాయి. ఫస్ట్ జనరేషన్కి ఎక్కువ మనకి మేలే వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో దానివల్ల మనకి ఎలాంటి యూజ్ ఉండదు. మనకి ఎక్కువ ఈల్డింగ్ కావాలంటే థర్డ్ జనరేషన్కి వచ్చే ఫీమేల్ ఫ్లవర్స్ తోటి. అయితే నేను ఇక్కడ ఈ బీర తీసుకుంటే ఫస్ట్ నేను ఇక్కడ ఈ పార్ట్ దగ్గర కట్ చేయడం జరిగింది. ఫస్ట్ జనరేషన్ కటింగ్ ఈ పార్ట్ దగ్గర చేస్తాను. చేసిన తర్వాత ఇది సెకండ్ జనరేషన్కి వచ్చేసింది అనమాట. ఈ తీగ సెకండ్ జనరేషన్ వచ్చిన తర్వాత ఇక్కడ సెకండ్ కటింగ్ అంటే సెకండ్ జనరేషన్ కూడా ఇక్కడ కటింగ్ చేస్తాను. చేసేయడం వల్ల ఇది ఇది థర్డ్ బ్రాంచ్. థర్డ్ బ్రాంచ్కి మీరు చూడొచ్చు పిందెలు వచ్చేసాయి. బీర ప్రతి ఆకుకి కూడా పిందె వచ్చేస్తుంది. అండ్ ఇది థర్డ్ ఇది థర్డ్ జనరేషన్, ఇది చూడొచ్చు పిందెలు వచ్చేస్తాయి మనకి. ఇక్కడ నుంచి థర్డ్ వచ్చిందనమాట. ఇది కూడా థర్డ్ జనరేషన్ బ్రాంచే, పిందెలు స్టార్ట్ అయ్యాయి. సో ఎప్పుడైనా సరే టూ ఫీట్ మొక్క పెరిగింది అన్న తర్వాత ఫస్ట్ కట్ చేసేయండి. సెక అప్పటి నుంచి సైడ్ బ్రాంచెస్ స్టార్ట్ అవుతాయి. దీన్ని కూడా చూడొచ్చు మనం. దీనికి ఒక్క జస్ట్ ఫస్ట్ జనరేషన్ కట్ కటింగ్ చేయడం జరిగింది కాబట్టి ఏమవుద్దంటే ఈ సైడ్ ఇక్కడ వస్తుంది. ఇవి ఉంచేసేయచ్చు మనం. ఈ రెండు ఈ వీటిని మనం ఉంచేస్తే ఎట్లంటే కింద ఉండేవి మనం తీసేయాలి, కింద నుంచి వచ్చే అవసరం లేదు. ఎప్పుడైతే థర్డ్ జనరేషన్ మనకి కొమ్మలు స్టార్ట్ అయ్యాయో ఈ కింద ఆకుల్ని కూడా తీసేయాలి. ఎందుకంటే ఫస్ట్ టూ జనరేషన్కి మనకు మెయిన్గా ఫీమేల్ మేల్ ఫ్లవర్స్ మాత్రమే వస్తాయి కాబట్టి ఈ బ్రాంచెస్ మొక్క ఫుడ్ కోసం ఫోటోసింథసిస్ బాగా జరగాలి కాబట్టి ఉంచాము. ఎప్పుడైతే ఈ సెకండ్ జనరేషన్ పెరిగి అప్పుడు కటింగ్ చేసి థర్డ్ జనరేషన్ కొమ్మలు స్టార్ట్ అయ్యో అప్పుడు మాత్రం ఇవన్నీ అవసరంలా, ఇవన్నీ తీసేయాలి. ఎందుకంటే అప్పుడు స్ట్రెంగ్త్ అనేది పిందెలకి వెళ్తుంది. సో ఇక్కడ కూడా చూసాం, ఇక్కడ మనం ఫస్ట్ జనరేషన్ కటింగ్ చేసాం అనమాట. ఈ సైడ్ ఇవి వచ్చాయి. సో ఇక్కడ నుంచి వచ్చిన ఈ బ్రాంచెస్ ఉంచవచ్చు. ఇవి కూడా ఒక్క టూ ఫీట్ ఇలా ఇవి వచ్చినాయి. కింద నుంచి వచ్చాయి మాత్రం ఉంచొద్దు, జస్ట్ ఇక్కడ కింద వస్తుంది, ఇది వద్దు.
కింద నుండి వచ్చింది వద్దు. ఒక నాలుగైదు ఆకుల పైన ఇప్పుడు ఇక్కడ కూడా వచ్చింది, ఇది కూడా అవసరం లేదు. ఇక్కడ వచ్చింది, ఇది కూడా అవసరం లే. ఇంకో ఇక్కడ అవసరం లేదు. ఈ పెద్ద ఆకులన్నీ తర్వాత తీసేసేవే. ఇంకా ఇక్కడ నుంచి వచ్చేవి ఉంచవచ్చు, ఇవి ఇవి ఉంచవచ్చు. ఇవి మళ్ళీ ఒక టూ ఫీట్ అంటే ఆల్మోస్ట్ ఇక్కడ దాకా వచ్చి ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ వీటిని కట్ చేయాలి. కట్ చేసి ఆ తర్వాత వచ్చే వాటిని మనం ఉంచేసుకుంటే థర్డ్ జనరేషన్కి మనకి ఫీమేల్ బాగా వస్తుంది, ఎక్కువ ఈల్డింగ్ అనేది బాగా వస్తుంది. అండ్ ఇక్కడ నా దగ్గర చూడొచ్చండి, ఇది గుత్తిబీర. ఇది గుత్తిబీర. దీని స్పెషాలిటీ ఎలా అంటే ఒక్క కాయ రాగానే దాని పక్కనే మళ్ళీ ఇలా గుత్తిగా మళ్ళీ బంచెస్ లాగా వస్తాయి అన్నమాట. ఇక్కడ కూడా చూడొచ్చు, ఇది ఇదొక బంచ్, ఇదొక బంచ్. ఆల్మోస్ట్ ప్రతి ఆకు కూడా మనకి పిందెలు వచ్చేస్తాయి. ఇదిగోండి ఇక్కడ ఉంది, ఇక్కడ ఉన్నాయి, ఇవి రెండు బంచెస్. అండ్ కింద కూడా చూడొచ్చు, అంటే ఇలా బంచెస్ అన్నమాట. అయితే ఎవరికైతే ప్లేస్ తక్కువ ఉంది అండ్ బీరకాయలు టేస్ట్ చేయాలి, కంటైనర్ సైజ్ కూడా పెద్దగా ఇవ్వలేము, ఈవెన్ అపార్ట్మెంట్ బాల్కనీలోనే ఉంటాము అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ గుత్తి బీర లాంటిది ట్రై చేశారు అంటే మీరు బీరకాయలు టేస్ట్ చేయొచ్చు, మీకు ఈల్డింగ్ కూడా చాలా ఎక్కువ వస్తుంది. ఆల్మోస్ట్ మీరు ఒక ఫిఫ్టీన్ ఇంచెస్ గ్రో బ్యాగ్లో పెట్టుకునే చాలు, రెండు పెట్టుకోవచ్చు. ఎందుకంటే ప్రతి ఆకుకు కూడా మన మనకి ఇలా బంచెస్ లాగా వచ్చేస్తాయి అన్నమాట. ఇంకోటి ఎలా అంటే మీరు దీనికి ఎక్కువ స్పెషల్గా గుత్తి బీరకు వచ్చేసరికి మాత్రం మీరు త్రీ జీ కటింగ్ దీనికి ఏం అవసరం లేదండి. ఎందుకంటే ఆల్మోస్ట్ సైడ్ బ్రాంచ్ వచ్చేస్తూనే ఉంటే ఈల్డింగ్ కూడా బాగా వస్తుంది. సో ఫస్ట్ గుత్తి బీరలో అడ్వాంటేజ్ ఎట్లా అంటే త్రీ జీ కటింగ్ పెద్దగా అవసరం లేదు. నెక్స్ట్ అడ్వాంటేజ్ పాలినేషన్ అవసరం లేదు. మనం ఎప్పుడు కూడా తీగజాతి కూరగాయల్లో పాలినేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ మనకి. ఎందుకంటే ఇప్పుడు బయట పొలాల్లో వేస్తారు కమర్షియల్ క్రాప్స్ అంటే అవి గ్రూప్ నెంబర్ ఆఫ్ ప్లాంట్స్ వేస్తారు కాబట్టి మీకు తూనీగలు కానీ హనీబీస్ ఇవన్నీ వస్తాయి కాబట్టి పాలినేషన్ అయిపోతుంది. కానీ మిద్దె తోటల్లో ఎప్పుడైతే టెర్రస్ గార్డెన్ మీద మనం మొక్కలు పెంచుతున్నామో స్పెషల్గా ఇలా తీగజాతి కూరగాయలు హ్యాండ్ పాలినేషన్ కంపల్సరీ. ఎందుకంటే హ్యాండ్ పాలినేషన్ చేస్తేనే ప్రతి పిందె కూడా నిలబడుతుంది. లేదు అంటే అవి పండు బారిపోవడం, ఎల్లో అయిపోయి రాలిపోవడం అలా జరుగుతుంది. సో స్పెషల్గా గుత్తి బీరకు వచ్చేసరికి మాత్రం మీకు పాలినేషన్ అవసరం లేదు. ఎందుకంటే గుత్తి బీరకు అసలు ఫీ ఫీమేల్ ఫ్లవర్సే తప్ప మేల్ ఫ్లవర్ అనేది రాదు. మేల్ ఫ్లవర్ అనేది రాదు. దానికి సెల్ఫ్ పాలినేషను అండ్ ఈల్డింగ్ ఎక్కువ వస్తుంది. అంటే బంచెస్ లాగా మీరు వస్తుంది కాబట్టి బీరకాయలు మీరు ఎంజాయ్ చేయొచ్చు.
సో ఇప్పుడు మీరు లైవ్గా చూసారండి, First generation, third gen second generation, third generation. First, second, first generation ఒక టూ ఫీట్ మొక్క అనేది పెరగగానే పైన టిప్ కట్ చేయండి. సైడ్ వచ్చే రెండు బ్రాంచెస్ని మళ్ళీ ఒక టూ ఫీట్ అవి పెరగగానే మళ్ళీ వాటిని కట్ చేయండి. సెకండ్ జనరేషన్ కటింగ్ అయిపోతుంది. థర్డ్ బ్రాంచెస్ ఏ వస్తాయో వాటిని మాత్రం నెంబర్ ఆఫ్ బ్రాంచెస్ ఎన్నైనా మీరు ఉంచేసుకోవచ్చు. ఉంచడం వల్ల ఇలా థర్డ్ జనరేషన్కి మాత్రమే ఇలా ఫీమేల్ ఫ్లవర్స్ ఇవి వస్తాయి. ఈల్డింగ్ కూడా ఎక్కువ ఉంటుంది. సో ఇలా రాగానే మీరు పాలినేషన్ కూడా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వీడియోలో నేను పాలినేషన్ గురించి కూడా లైవ్గా చూపిస్తాను. సో ఇంట్లో మీరు ఆరోగ్యంగా ఉండాలి, మొక్కలు పెంచుకోండి వీలైనంత మీకు తోచినంత. అందులో కూరగాయలు ఆకుకూరలు ఉండేలాగా చూసుకోండి. So grow plants and stay healthy. Thank you.